Tirumala Tirupati ghat road రూపకర్త శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య 165వ జయంతి సందర్భంగా sv university వద్ద గల వారి కాంస్య విగ్రహానికి బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సభ్యులు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించారు.
విశాఖపట్నం సాగర తీరం కోతకు కాకుండా మంచి పకడ్బందీ అటు ప్లాన్ ఇచ్చినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా tirupati పట్టణం నుంచి tirumala వెళ్లేందుకు మొట్టమొదటి ఘాట్ రోడ్డు డిజైన్ చేయటము, నిర్మాణంలో పర్యవేక్షణ చేసి మన tirupati పట్టణంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి భవనాలకు ఆయన డిజైన్ ఇచ్చినటువంటి మహనీయుడు. ఆ మహనీయుని యొక్క స్ఫూర్తిని మనం ఈరోజు వారు చేసిన కర్ణాటక ప్రభుత్వానికి చేసిన సేవలకి కర్ణాటక పితామహుడుగా పేరు పొందాడు. ఆయన యొక్క సేవలను గుర్తించి భారత ప్రభుత్వం ఆయన జన్మదినం అయినటువంటి ఈరోజు ఇంజనీర్స్ డేగా ప్రకటించింది.
మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జయంతిని ఈరోజు ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఇంజనీర్స్ డేనే మన మోక్షగుండ విశ్వేశ్వరయ్య జయంతిని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనమంతా మొదటి ఘాట్ రోడ్లో సుఖమయ ప్రయాణం చేసి స్వామివారిని దర్శించుకుంటున్నామంటే దానికి అప్పటిలో ఇంజనీర్ మోక్షగుండ విశ్వేశ్వరయ్య దానికి ప్లాన్ వేసి దాని నిర్మాణానికి ఆయన పాత్ర ఉంది. ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ.